నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ విరించి గారు రచించిన అప్పటి మాట అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో మే 2000 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శ్రీమంతుడవటానికి ముఖ్యమైన మూలసూత్రం పొదుపరితనం. ఇందుకు శ్రీమన్నారాయణే సాక్ష్యం. అతని జీవితాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తే ఎన్నైనా సులభ సూత్రాలు తెలుస్తాయి. భార్య పిల్లలు ఏమడిగితే అది తెచ్చివ్వటం కాకుండా వాళ్లకు ఏమేమి అవసరమో అవి మాత్రమే సమకూర్చటం అతని సిద్ధాంతం. అతి చిన్న వ్యాపారంతో ప్రారంభమైన అతని జీవితం ఇప్పుడు ప్రతి ప్రధాన నగరంలోనూ ఒక శాఖతో విస్తరిస్తున్న గొప్ప సూపర్ మార్కెట్కు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా రూపుదిద్దుకుంది. 40 సంవత్సరాల కృషి ఇది. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని వ్యాపారాన్ని బాగా వృద్ధి చేసుకున్నాను. నాకేమీ అక్కర్లేదు, ఇంకా అంతా ప్రజల కోసమే. వాళ్లకు వాళ్ళిచ్చే డబ్బుకు తగిన ప్రతిఫలాన్ని అందించాలనేదే నా ఆరాటం. లాభం అంటావా, అది ఎలాగో వస్తుంది. ఇందులో రహస్యం ఏమీ లేదు. సరుకు నాణ్యం అయిందైతే జనం కళ్ళు మూసుకుని మనం అడిగిన డబ్బు మన ముఖాన గిరాటు వేస్తారు. దురాశకు పోయి విపరీతమైన లాభాలు వేసుకున్నాము, దుఃఖానికి దూరం లేకుండా దాని ఊళ్ళోనే నిద్రపోతాం. దురాశ దుఃఖానికి చేటు అని వినలేదు అని హెచ్చరిస్తూ ఉంటాడు శ్రీమన్నారాయణ భార్యను అవకాశం వచ్చినప్పుడల్లా. అతని భార్య పేరు శ్రీ మహాలక్ష్మి కాదు కానీ దాదాపు దానికి దగ్గరగా వచ్చేది పద్మజ. భర్త చెప్పిన మాటకు జవదాటకుండా ఆమె కాలం గడుపుతూ ఉంది. అంటే ఆమెకు అసంతృప్తి, అసహనం ఉన్నా మనసు పొరల్లోనే దాచుకుంటుందని కాదు, తనకు తెలియని విషయాలు అనేకం ఉన్నాయని, అలాంటి వాటిల్లో భర్త చెప్పినట్లుగా ప్రవర్తిస్తే ఏ చీకు చింత లేకుండా ఉంటుందని ఆమె చాలా త్వరగానే నిర్ణయం చేసుకోగలిగింది. అదే ఆమె సుఖపడటానికి కీలకమని కూడా అనుకుంటుంది. వాళ్లకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి. అందరికీ చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవ్వరిని తన వ్యాపారంలోకి రమ్మని ఆహ్వానించలేదు శ్రీమన్నారాయణ. వాళ్లకు ఇందులో అభిరుచి లేదు అని గమనించిన మరుక్షణంలోనే వాళ్ళ వాళ్ళ ఇష్టాలకు అనుకూలంగా పెద్ద చదువులు, అవకాశాలను వెతుక్కుంటూ పైకి పాక్కుంటూ వెళ్లే ఏర్పాట్లను చేశాడు. ఒక్కడినైనా నీ వ్యాపారంలోకి రానివ్వు, నీ తర్వాత ఇదంతా ఏమైపోతుంది అని స్నేహితులు ఎంతోమంది హితబోధలు చేయటానికి చూసినా అతను తన అభిప్రాయం మార్చుకోలేదు. నా వ్యాపారం నాది కాదు, ప్రజలది అన్నాడే తప్ప ఒక్కడినైనా తన చేతి కింద తర్ఫీదు కోసం నిలవనివ్వలేదు.
కొడుకులు కూతుళ్ళు ఎంత దూరంగా ఉంటే అంత చక్కగా ఆప్యాయతలు అనురాగాలు పెరుగుతాయని అతనికి తెలుసు. ఎప్పుడు ఒకటే రకం ముఖాలు కనపడుతూ ఉంటే ఎవరికైనా ఈసడింపులు వెక్కసాలు తప్పవు. డబ్బు ఎప్పటికప్పుడు పిల్లలకి ఇవ్వదలుచుకుంది ఇచ్చేస్తూ తన అవసరాలకు అయింది మట్టుకు వాడుకుంటూ తతిమాదంతా ధర్మకార్యాలకు ప్రజాసేవా సంస్థలకు విరాళాలుగా ఇచ్చేయటం అతనికి ఎవరూ చెప్పకుండానే అలవాటైపోయింది. కొత్త అకౌంట్లు ప్రారంభించేవాడు. సున్నకు సున్నా హళ్ళికి హళ్ళితో మొదలు కావాల్సింది వ్యాపారం. నిన్నటి డబ్బంతా ఖర్చయిపోవాలి, సరుకు మాత్రమే బ్యాలెన్స్ షీట్లలో నిలవాలి. అది అతని సూత్రం. గొప్పగా ఆస్తులు సంపాదించటం, ప్రతి ఊరా వీలైనన్ని భవంతులు కట్టించటం అతనికి సుతరామం ఇష్టం లేదు. అంతటితో ఆగలేదు. ఉన్న ఊళ్ళో కూడా సొంత భవనం లేకుండానే కాలక్షేపం చేస్తున్నాడు ఇప్పుడు. ఊరికే అంత పెద్ద ఇల్లు దేనికి, దానికి చాకరీ చేస్తూ కూర్చోవాలి. పగలంతా దాదాపు నేను వ్యాపారం కోసం దుకాణాలు ఆఫీసులోనే ఉండిపోతాను. ఉదయం ఒక 2 గంటలు, రాత్రి 8 గంటలు మాత్రం ఉండేదానికి పెద్ద మేడ కేటాయించి కూర్చోకపోతేనే పిల్లలు చదువులు పెళ్ళిళ్ళు పేరంటాలు ఉన్న నాళ్ళు అవి ఎలాగూ తప్పలేదు. ఇప్పుడు ఇంట్లో ఉండేది ఇద్దరే ఇద్దరు. పద్మజకు మాత్రం వంటిల్లు. ఎంత వంట మనుషులు పని మనుషులు ఉంటేనేంగాక ఆ చాకరీ అంతా ఎందుకు ఈ వయసులో? ప్రతి పూట ఏమేం చేసుకోవాలి అని తలకాయలు ఖరాబు చేసుకోవటం కంటే హోటల్ వాళ్ళు తయారు చేసిన శుచి శుభ్రమైన పదార్థాలు తినటం ఒంటికి మంచిది, బాదరబందీ లేని వ్యవహారం. పిల్లలు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవటంతో శ్రీమన్నారాయణ చేసిన ఏర్పాటు ఇది. మంచి హోటల్లో ఒక సూట్ ఆఫ్ రూమ్స్ నెలవారీ అద్దెకు తీసుకున్నాడు. రోజువారీ పరిశుభ్రత దగ్గర నుంచి సాంవత్సరిక మెయింటెనెన్స్ వరకు అంతా హోటల్ వాళ్లే చూసుకుంటారు. తనకు కావాల్సింది పురమాయించి చేయించుకోవచ్చు. పొటెన్షియల్ కస్టమర్ కనుక ప్రత్యేక తగ్గింపు ధరలు కూడా ఉంటాయి. ఇల్లు, వాకిలి, జంఝాటం వీటన్నిటితో పోలిస్తే ఈ హోటల్ కాపురం మనసుకు విశ్రాంతి ఇవ్వటమే కాకుండా ఆర్థిక వసతికి కూడా అనుకూలమైనదిగానే లెక్క తేలింది అతనికి. అయితే నాకేమిటి పని అని అడిగింది భార్య పద్మజ. హాయిగా విశ్రాంతి తీసుకో, లేడీస్ క్లబ్కు వెళ్ళు, పుస్తకాలు చదువుకో, సంగీతం విను, భరతనాట్యాలు చూడు, మనసుకు వికాసం వస్తుంది. 60 ఏళ్ళు ఇంటికి కావలసినవన్నీ అమర్చుకుంటూ నానాయాతన పడ్డావు కదా, ఇక ముందు ఉన్న 20 ఏళ్ళు చాలా రికామీగా గడిపేసి అని అతను టూకీగా సమాధానం చెప్పాడు. అమర్చుకున్న ఇల్లు కావలసిన వాళ్ళకి అద్దెకిస్తే హోటల్ బిల్లు కాకుండా దానిలోనూ దాన ధర్మాలు చేయటానికి అవకాశం కనపడింది. ఇదంతా పొదుపరితనం. పొదుపరితనం అంటే పీనాస్తనం కాదు సుమా. నీకు కావాలనుకున్నది తక్షణమే సమకూర్చుకో. కాకపోతే అది నిజంగా కావాలా అక్కర్లేదా అని నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం బుద్ధిగా వివేకం ఉపయోగించుకో అని శ్రీమన్నారాయణ పద్మజకు తెలియచెప్పాడు. మనసులో ఇరుకు లేకుండా ఉంటే జీవితంలోనూ ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది విశాలంగా మన ముందు పరుచుకుంటుంది అన్నదే అతని సూత్రం. జీవితం అతి కులాసాగా విలాసంగా జరిగిపోతున్నట్లే లెక్క.
శతమానం భవతి అని ఆశీర్వాదం చేశారా లేదా అందరూ మనకు? మనమేం డబ్బిచ్చి చేయించుకోలేదుగా ఈ ఆశీర్వచనాలు. శతమానం అంటే 100 ఏళ్ళు అనుకుంటున్నావా? కాదు, 120 ఏళ్ళు. మనిషి జాగ్రత్తగా నియమపాలన చేసుకుంటూ రోజులు గడిపితే ఇన్నేళ్లు హాయిగా బతకటానికి ఏమీ అభ్యంతరం లేదు ఏ దేవుడికి. ఆరోగ్యం సరిగ్గా చూసుకోక, అలవాట్లు తిన్నగా అమర్చుకోక అందరూ ప్రాణాంతకం చేసుకుంటారు బ్రతుకులు, అర్ధాయుషులు అల్పాయుష్కులు. ఈ ఉన్న కొద్దేళ్లైనా ఈ మాత్రం తెలుసుకోకపోతే వచ్చే జన్మ కూడా ఇలాగే మూసుకుపోతుంది. భారీగా బతుకు, ఇతరులకు భారంగా కాదు అంటాడు శ్రీమన్నారాయణ. పద్మజకు ఈ మాటలన్నీ అర్థం కాకపోయినా, వీటి పరమార్థం తలకు ఎక్కకపోయినా అతను చెప్పిన పద్ధతినే జీవితాన్ని ఏమి బరువులు పరుగులు లేకుండా గడిపేయటానికి అలవాటు పడిపోయింది. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు మీకు ఒక టెలిఫోన్ కాల్ వచ్చింది అంది పద్మజ. నేను అప్పుడు ఇంట్లో ఉండే సమయం, అదే హోటల్ గదిలో విశ్రాంతిగా ఉండే సమయం కాదుగా, ఎవరో తెలియని వాళ్ళు చేస్తుంటారు అన్నాడు శ్రీమన్నారాయణ. తెలియని వాళ్ళు కాదు, మీకు బాగా తెలిసిన వాళ్లే. 50 ఏళ్ల క్రితం మిమ్మల్ని ఎరుగునట. ఎట్లా ఉన్నారో కనుక్కుందామని, వీలైతే ఓ మారు కలుసుకుందామని కాల్ చేశారు చెప్పిందామె. ఎవరబ్బా, మగ ఆడా? శ్రీమన్నారాయణ చిలిపిగా అడిగాడు అంత వయసులోనూ. మగవాళ్ళైతే సరాసరి వచ్చేసేవాళ్ళుగా, ఆడకనుకునే అనుమతి కోసం అడగటం అంది భార్య కాస్త బిగువుగానే. పేరేమిటన్నావు? నేనింకా ఏమీ అనలేదు, మీరు చెప్పండి చూద్దాం, అవునో కాదో నేను చెప్తాను అంది. నేనట్లా ఊహించలేనని నీకు తెలుసు కదా పద్మజ. ఎప్పుడో 50 ఏళ్ల కిందటి పరిచయం అంటున్నావు, నిన్న జరిగినవి ఇప్పుడు నాకు గుర్తురావు కదా అన్నాడు. ఇప్పుడు జ్ఞాపకం లేకపోవడం సహజమే, కానీ పాత సంగతులు మనసులో పీఠం వేసి కూర్చుంటాయిగా అంది పద్మజ సూటిగా సమాధానం చెప్పకుండా దాదాపు దెప్పుతున్నట్లుగా. పేరు చెప్తేనన్నా గుర్తొస్తుందేమోలేండి, అయినా నాకేం అసూయ లేదు, చెప్పేస్తున్నాను వినండి. పుణ్యమూర్తుల అనసూయాదేవి గారు, ఆమె భర్త పేరు శ్రీకృష్ణదేవరాయలట. అలా చెప్తే మీకు త్వరగా జ్ఞాపకం వస్తుందని కూడా ఆమె చెప్పింది. పుణ్యమూర్తుల అనసూయాదేవి, వైఫ్ ఆఫ్ శ్రీకృష్ణదేవరాయలు అని క్షణంసేపు నొసలు నొక్కుకున్నాడు శ్రీమన్నారాయణ. ఆ గుర్తొచ్చింది, చిన్నప్పుడు మా ఊరే వాళ్ళదేను, ఇప్పుడు ఎక్కడుంటుందో, నేను మర్చిపోయి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది అని నిట్టూర్చాడు శ్రీమన్నారాయణ. నేను అనుకుంటూనే ఉన్నాను పేరు వినగానే మీరు నిట్టూర్పులు విడుస్తారని. కాకపోతే ఓ నిమిషం ఆలస్యం చేశారు. అదైనా నటన కాదని నాకెట్లా నమ్మకం అంది పద్మజ పంతంగా.
చూడు పద్మజ, ఇదంతా అర్థం లేని వాగ్వాదం. నాకు తెలిసినంతవరకు చెప్తాను విను. అనసూయ ఇది మా ఊరే అన్నాను కదా, నేను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. కాకపోతే ఆమె నన్ను దగ్గరకు చేరనీయకుండా శ్రీకృష్ణదేవరాయలతో పెళ్లి జరుపుకుంది. అంతకంటే మరేం విశేషం లేదు. నువ్వు అసూయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు అన్నాడు. పద్మజకు తెలుసు ఈ మాటల్లో ఏమాత్రం కల్తీ లేదని, వీటిని తాను విశ్వసనీయంగా నమ్మొచ్చనేను. అయినా మనసులో ఏదో మూల అనుమానం. ఇన్నాళ్లు తెలియకపోయినా 50 ఏళ్ల క్రిందటి మనిషి మళ్ళీ ఎందుకు వస్తుంది ఇప్పుడు అనుకుంది. పద్మజ గంభీరంగా ఉండటం గమనించి శ్రీమన్నారాయణ లాలనగా అన్నాడు, నా మాట నమ్ము పద్మజ, ఇందులో ఏమి కల్మషం లేదు. అతను తన గుండెకాయ వైపు కూడా చేత్తో చూపుతూ అన్నాడు. కాసేపు అయిన తర్వాత చెప్పింది పద్మజ, రేపు మధ్యాహ్నం 2 గంటలకు రమ్మన్నాను అంది. సాయంత్రం 6ంటికి రమ్మంటే బాగుండేది కదూ, 2 గంటలకు ఇంకా నేను దుకాణంలోనే ఉంటాను కదా. ఏమో నేను అట్లా చెప్పాను, మీరు రేపు వచ్చేయండి 2 గంటలకి, అంతగా అయితే తర్వాత మళ్ళీ వెళ్దురు గాని అంది పద్మజ. ఆమెకు ఈ సంగతి ఏమిటో త్వరగానే అమీ తుమ్మి తేల్చుకోవాలని పట్టుదలగా ఉందని శ్రీమన్నారాయణ గ్రహించాడు. అతనేమీ మాట్లాడలేదు. మర్నాడు మధ్యాహ్నం 2 గంటలు అవుతూ ఉండగానే అనసూయ వచ్చింది. హోటల్ బాయ్ ఆమెను గదిలోకి తీసుకొచ్చి పద్మజకు అప్పగించి వెళ్ళాడు. పద్మజ ఆమెను చూసి ఒక్క క్షణం నివ్వెరపోయిన మాట యథార్థమే. ఇప్పుడు 60 ఏళ్ల మనిషే కావచ్చును, అయినా కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది సౌందర్యం. అప్పుడు ఇంకా ఎంత బాగా ఉండేదో. అనసూయ చాలా కలివిడిగా మాట్లాడటం మొదలుపెట్టింది. ఏడి శ్రీమన్నారాయణ, నేను వస్తానని చెప్పిన దుకాణానికి వెళ్ళాడా? అవును, అతను అలా చెయ్యకపోతేనే నేను ఆశ్చర్యపడతాను. సరే, నీ సంగతి, మీ కుటుంబ వ్యవహారాలు అన్నీ చెప్పు అంటూ పద్మజను ఆరాట పెట్టసాగింది. వచ్చేస్తారు, ఇంకొక అరగంటలోనన్నా వారు దుకాణం నుండి వస్తారు, రాకపోతే కబురు చేద్దాంలేండి, ముందు మీరు తాపీగా కూర్చోండి అంది పద్మజ పెద్దరికం మీద వేసుకుని. పద్మజ బింకం ఏమాత్రం సాగలేదు అనసూయ కలివిడితనం ముందు. శ్రీమన్నారాయణ చెప్పాడా లేదా నీకు నా గురించి, ఏమన్నాడు అంది సూటిగా. ఆమె అలా అడగటంతో పద్మజకు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. నీకేమి చెప్పుండళ్లే, ఉత్త పిరికి మనిషి, నాకు తెలుసుగా. సరే పద్మజ, నేను చెప్తాను విను. శ్రీమన్నారాయణ నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, కానీ నేను ఒప్పుకోలేదు. అప్పటికే శ్రీకృష్ణదేవరాయలు గారిని మోహించాను నేను. శ్రీమన్నారాయణ చెప్తూనే ఉన్నాడు, అతను నీకు పనికిరాడు, నువ్వు అతడితో సుఖంగా ఉండలేవు, నీ జీవితం దుఃఖభాజనం చేసేస్తాడు అని.
ఆమె చెప్తూ ఉంటే పద్మజ గుడ్లు అప్పచెప్పి వింటూ ఉంది. పద్మజ, నువ్వు నమ్ముతావా లేదో గాని శ్రీమన్నారాయణ నాకు చేసిన హితోపదేశాలన్నీ అతను అసూయ కొద్ది చెప్తున్న మాటలు అనుకున్నాను నేను. ఎట్లాగైనా శ్రీకృష్ణదేవరాయలను తప్పించేసి నన్ను పెళ్లి చేసుకోవటం కోసం ఏవేవో కబుర్లు చెప్తున్నాడు అనుకున్నాను. కానీ పద్మజ, నేను చాలా మోసపోయాను. ఆ సంగతి తెలుసుకునేటప్పటికి ఎంతో ఆలస్యం అయిపోయింది. పడవ ఒడ్డుకు రాలేనంత దూరం సముద్రంలో లోపలికి వెళ్ళిపోయింది. పద్మజ అయ్యో పాపం అనుకుంటోంది మనసులో. కానీ పైకి ఎలా రెస్పాండ్ చేయాలో తెలియటం లేదు. ఆమె తనకంటే 4-5 ఏళ్లైనా పెద్దదే అయి ఉంటుంది. ఈమెను నేను ఏమని ఓదార్చగలను అనుకుని మాటలు గొంతులోనే కూరుకుంటోంది. అనసూయ ఇంకా చెప్పుకుపోతోంది. అతనితో 10 ఏళ్లున్నాను. కష్టమో సుఖమో నేను ఇప్పుడు చెప్పలేను కానీ 10 ఏళ్ల కాపురంతోనే నా పసుపు కుంకుమలకు ఎసరొచ్చేసింది. అతని దుర్వ్యసనాలే అతన్ని బలి తీసుకున్నాయి. నా కర్మకు నేను ఏడుస్తూ ఉండిపోయాను. తర్వాత జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో అవస్థలు గట్టెక్కాను. అబ్బా, పగవాళ్లకైనా అలాంటి కష్టాలు వద్దు. ఇప్పటికీ తలుచుకుంటే ఎలా నెగ్గుకు రాగలిగానా అని ఆశ్చర్యం అనిపిస్తుంది నాకే. సరే, ఏదో చుట్టపు చూపుగా ఈ ఊరికి రావటం, ఇక్కడే శ్రీమన్నారాయణ ఉన్నాడని తెలియటం అంత తమాషాగా జరిగిపోయిందనుకో. మళ్ళీ రేపు వెళ్ళిపోతాను మా ఊరికి. ఏడి శ్రీమన్నారాయణ ఇంకా రాలేదు? చూసావా? కబురు చేస్తావా? అసలు వస్తానన్నాడా? పద్మజ తలెత్తి ఆమె ముఖంలోకి నేరుగా చూస్తూ, అన్ని కష్టాలు ఎందుకు పడ్డారు? ఆ బాధలు ఇబ్బందుల సమయంలో శ్రీమన్నారాయణ గుర్తు రాలేదా మీకు అని అడిగింది. ఇది ఓదార్పో వేళాకోళమో ఆమెకే అర్థం కాలేదు. గుర్తు రాకేం, బాగానే గుర్తున్నాడు. కాకపోతే నాకు మొహం చెల్లక అతని సహాయం అడిగేందుకు సాహసించలేకపోయాను. ఇప్పుడు ఏ సహాయం అవసరం లేదు కనుక, కనీసం సానుభూతి కూడా కోరుకోను కనుక ధైర్యంగా రాగలిగాను అంది అనసూయ. మీరు ఎన్నాళ్ళు రాకుండా ఉండటమే నాకు చేసిన మహోపకారం అనుకుంటున్నాను అంది పద్మజ అతి నిదానంగా. అనసూయ ఆమె మాటలకు ఏదో సమాధానం చెప్తామనుకుంటూ ఉండగానే శ్రీమన్నారాయణ తలుపు తెరుచుకుని గదిలోకి ప్రవేశిస్తూ కనిపించాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.